Hi sir, Vasavi properties మాట్లాడుతున్నాను. ఇది ఈ రోడ్ ఏంటంటే అండి, నేషనల్ హైవే. ఇది నేషనల్ హైవే అంటే చెన్నై కలకత్తా రోడ్. ఇది ఈ కలకత్తా రోడ్ నుంచి, చెన్నై కలకత్తా రోడ్ నుంచి మనకి తాడేపల్లిగూడెం వెళ్ళడానికి ఒక అను ఒక హైవే ఉంటుందండి. ఇది ఒకప్పుడు హైవేని బైపాస్లో ఈ రోడ్డు కలుస్తుంది. ఈ రోడ్డు కలుస్తున్నప్పుడు ఇదేమో నేషనల్ హైవే సార్. ఈ హైవే నుంచి మనకి ఇలా తాడే తాడేపల్లిగూడెం వెళ్ళేటటువంటి రోడ్డు ఉందండి ఇక్కడ. ఇదే తాడేపల్లిగూడెం వెళ్తున్న బస్సు అండి. రావులపాలెం వెళ్తుంది. ఇది తాడేపల్లిగూడెం ఊర్లోంచి వెళ్తుంది. ఊర్లోంచి వెళ్ళాలి. ఇది కాక ఈ రోడ్డు కూడా తాడేపల్లిగూడెం వెళ్ళిపోవచ్చు, కానీ ఇది ఊర్లోకి వెళ్ళి వెళ్ళాలి కాబట్టి తాడేపల్లిగూడెం. ఇది ఈ ఈ రోడ్లోంచి అన్ని వాహనాలు, వెహికల్స్ అన్నీ వెళ్తాయండి. ఇవి ఇదే తాడేపల్లిగూడెం రోడ్డు అండి. ఇక్కడి నుంచి బాదంపూడి అనే ఒక విలేజ్ ఉందండి. బాదంపూడి ఆ విలేజ్ ఆనుకుని మనకి సో మనం చూడబోయేటువంటి సైట్లు ఉన్నాయండి. ఈ రోడ్డు నుంచి ఇక్కడి నుంచి ఏడు కిలోమీటర్లు తాడేపల్లిగూడెం, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో బాదంపూడి అనే గ్రామం ఉంది. గ్రామానికి ఆనుకుని మనకి సైట్లు ఉన్నాయండి. ఇప్పుడు ఆ సైట్ల వరకు వెళ్దామండి మనం, ఇప్పుడు చూద్దాం. ఇది ఎప్పుడు బిజీగా ఉండే రోడ్ అండి. ఇది కూడా ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ భయం లేకుండా మనం ఉండే రోడ్లు అండి ఇవి. కమర్షియల్ రోడ్స్ అన్నీ, కమర్షియల్ ఏరియాస్ అన్నీ, నేషనల్ ట్రంక్ నేషనల్ హైవేస్, చాలా అనుకూలమైన రోడ్లు అండి ఇవన్నీ. ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, చాలా దగ్గర. ఇది ఏలూరు నుండి తాడేపల్లిగూడెం రావడానికి దారి అండి. ఇది ఇది ఒకప్పుడు నేషనల్ హైవే అండి. ఇప్పుడు బైపాస్ రోడ్ వచ్చేసి ఇది హైవేని ఊర్లోకి గ్రామానికి ఉందండి. ఇది ప్రస్తుతం ఊర్లో తాడేపల్లిగూడెం ఊరు, భీమవరం ప్లస్ అత్తిలి అన్ని గ్రామాలకి వెళ్ళాలంటే, విజయవాడ నుంచి వెళ్ళాలంటే ఇదే రూట్ వెళ్ళాలి. ఈ రూట్ నుంచి తణుకు కూడా వెళ్ళిపోవచ్చు. సేమ్ పక్కనే ఒక నేషనల్ హైవే ఉంది. ఈ నేషనల్ హైవేకి ఈ ఈ రోడ్డు ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో నేషనల్ హైవే కలుస్తుందండి. ఇది అది కలకత్తా రోడ్డు అండి, కలకత్తా మధ్య చెన్నై రోడ్డు. అలా విజయవాడ కూడా అదే రోడ్డు, ఏలూరు అదే రోడ్డు. ఈ రోడ్డు నుంచి మనకి ఇక్కడే ఆనుకుని ఉన్నటువంటి ఒక రోడ్డు నుంచి మూడో బిట్ అండి. నూట యాభై నాలుగు గజాల సైటు అమ్మకానికి వచ్చిందండి మన ప్రాపర్టీస్కి, వాసవి ప్రాపర్టీస్కి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూ తీసుకోగలిగిన వాళ్ళు తీసుకోవచ్చు. ఈ ప్లాట్ సైజెస్ ఏంటంటే అండి, ముప్పై మూడు ఇంటూ నలభై రెండు అండి. వెస్ట్ ఫేసింగ్ ముప్పై మూడు అడుగులు వస్తుందండి. దీని లోతు డెప్త్ నలభై రెండు గజాలండి. ఈ నాలుగు రెండు ఈ నాలుగు రాళ్ళు ఉన్నాయి కదండి సిమెంట్ స్తంభాలు వేసి, ఈ సిమెంట్ స్తంభాలు వేసిన రోడ్డు ఇది రోడ్డు అనమాట. థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి ఇది. ఇది D T C P approved approved layout. అన్ని నామ్స్ ప్రకారమే ఉంటాయండి. దీంట్లోని ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. దీంట్లో చాలా హైలీ కమర్షియల్ ఏరియా. ఇది కూడా కమర్షియల్గా వాడుకోవచ్చు, రెసిడెన్షియల్గా వాడుకోవచ్చు.
ఏ విధంగా అయినా సరే ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీ అండి. బైక్ వేసుకుని కారు వేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు, ఈజీగా వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా సరే. అదే హైవే వెళ్ళాలంటే కనుక మన అన్ని బస్సులు ఇక్కడ ఆగుతాయి. కొద్ది దూరంలోనే ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో బస్ స్టాప్ ఉంది. ఇక్కడి నుంచి ఆ స్కూటర్ వెళ్తుంది కదా, అక్కడి నుంచి ఫిఫ్టీ మీటర్స్ దూరంలో బస్ స్టాప్ ఉంది బాదంపూడి. బాదంపూడిలో ఉన్న వసతులు ఏంటంటే రైల్వే స్టేషన్ ఉంది. ఊరు చాలా పెద్ద ఊరు. ఈ ఈ బాదంపూడి అనే విలేజ్ అక్కడ ఉన్నటువంటి ఒక ఏలూరు రోడ్డు కలుస్తుందండి. అది చెన్నై కలకత్తా చెన్నై కలకత్తా రోడ్డు అండి. అది విజయవాడ, హైదరాబాద్, కలకత్తా అన్నీ అదే రోడ్డు అండి. ఆ రోడ్డుకి ఇది కలుస్తుందండి. ఇందులో అన్ని వసతులు ఉన్నాయి. ఇది మా మనకు అమ్మకానికి వచ్చినటువంటి ప్రాపర్టీ అండి. ఇది నూట యాభై నాలుగు గజాలు, నలభై రెండు లోతు, ముప్పై మూడు గజాలు ఫ్రంట్ వేరియేషన్ వస్తుందండి. ఇది చాలా కమర్షియల్గా కూడా వాడుకోవచ్చు, దీన్నే రెసిడెన్షియల్గా వాడుకోవచ్చు. చాలా పీస్ఫుల్ ఏరియా, ఆహ్లాదకరమైన వాతావరణం అండి ఇది. చాలా చల్లగా గాలేస్తుంది. ఎట్లాంటి దోమలు రొచ్చు ఏమీ కనిపించవు ఇక్కడ మనకి. అదే సిటీస్లో అయితే చాలా దూరం ఉంటుంది. ఇక్కడి నుంచి ఆరు ఆరు కిలోమీటర్ల వరకు తాడేపల్లిగూడెం వస్తుందండి ఇక్కడి నుంచి. ఇదేమో హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్తే ఉంగుటూరు రోడ్డు వచ్చేస్తుంది. అదే చైనా కలకత్తా చెన్నై రోడ్డు అండి ఇది. ఆ రోడ్లో కలుస్తుందండి ఇది. చాలా అనుకూలమైన రోడ్డు అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సంప్రదించగలరు. లింక్ ఉంది కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఓనర్ నెంబర్స్ ఎవరి వివరాలన్నీ ఉంటాయి. దాంట్లో మీరు సంప్రదిస్తే మీకు వాళ్ళు కరెక్ట్గా దాని యొక్క సైజులు అన్నీ చెప్తారు, దాని రేటు ఎంత అన్నీ చెప్తారు. ఇది దీని యొక్క సైజు. దీన్ని ఆనుకునే ఇంకొక ఫస్ట్ చూపించిన సైట్ కూడా ఉంది. రెండు సైట్లు ఉన్నాయి. ఇది ఆ ప్లాట్ నెంబర్ నూట యాభై నాలుగు గజాలు అన్నటువంటి ప్లాట్ నెంబరు ఎయిటీన్ అండి. లేఅవుట్ ప్రకారం ఎయిటీను, తర్వాత నైన్టీను, ట్వంటీ ట్వంటీ కూడా అమ్మకానికి ఉంది. Twenty two nought four square yards. ఈ మధ్యలో రెండు సైట్లు ఉన్నాయండి. ఇవి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూసుకోవచ్చు.
నూట నాలుగు గజాల స్థలము.